నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ఇక్కడ మనం ఫోటో చూడొచ్చు, మెగాస్టార్ చిరంజీవి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మర్యాదపూర్వకంగా ఈ భేటీ జరిగినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కొంత చర్చలు జరిగినట్టుగా తెలుస్తుంది. సినిమా ఇండస్ట్రీ బాగోగులకు సంబంధించి, సినిమా ఇండస్ట్రీకి తెలంగాణ ప్రభుత్వం నుంచి సహకారం విషయంలో ఏ విధంగా ముందుకు పోవాలి, ఈ విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో చర్చలు జరిగినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ట్వీట్ చేశారు మెగాస్టార్ చిరంజీవి, శుభాకాంక్షలు కూడా చెప్పారు. ఇప్పుడు నేరుగా ప్రత్యక్షంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేసి సినిమా ఇండస్ట్రీ ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం ఉండాలి, ఈ విషయాలకు సంబంధించి చర్చించినట్టుగా తెలుస్తుంది. పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు టికెట్ల రేట్లు పెంపుకునే విషయం కావచ్చు, అలాగే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సినీ కార్మికుల సమస్యలు కావచ్చు, తర్వాత ఇంకా పలు విషయాలకు సంబంధించి సమగ్రమైనటువంటి చర్చ జరిగినట్టు తెలుస్తుంది. కొత్త ప్రభుత్వం నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణ కొత్త ప్రభుత్వం నుంచి కూడా మంచి సహకారం అందించాలని కోరినట్టుగా తెలుస్తుంది. డెఫినెట్గా తెలంగాణ ప్రభుత్వం నుంచి సినిమా పరిశ్రమ అభివృద్ధి కోసం శాయశక్తుల మా సహకారం, మా అండాదండా ఉంటుందని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా తెలుస్తుంది. సినిమా ఇండస్ట్రీ సమస్యలతో పాటు రాజకీయంగా కూడా కొన్ని చర్చలు జరిగినట్టుగా తెలుస్తోంది. రాజకీయంగా అంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయానికి సంబంధించి ఈ భేటీలో కొంత ఆసక్తికర చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. ఇక్కడ ప్రభుత్వం మారింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా మార్పు జరిగే అవకాశం ఉందని వీరి మధ్య భేటీలో చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉంది, ప్రజల మూడు ఈ విధంగా ఉందని ఒక అభిప్రాయం ఈ భేటీలో వ్యక్తమైనట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు జగన్ గారికి అండాదండా ఇచ్చారు, ఆర్థిక భరోసా ఇచ్చారని చెప్పి వార్తలు వచ్చినటువంటి విషయం తెలిసింది. అలాంటి సహకారమే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి సహకారం ఆంధ్రప్రదేశ్కి అందించారో అట్లాగే ఇప్పుడు కూడా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఈ ప్రతిపక్ష కూటమి జనసేన తెలుగుదేశం కూటమికి సహకారం అందించే విషయంలో గతంలో కేసీఆర్ గారు ఏ విధమైనటువంటి విధానాలు అవలంబించారో సేమ్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందించే విషయంలో కూడా కొంత చర్చ జరిగినట్టుగా మనకు సమాచారం వస్తుంది. దాంతోపాటు జనసేన విషయంలో కూడా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. జనసేన చిరంజీవి గారి సోదరుడు పవన్ కళ్యాణ్ కాబట్టి జనసేన పార్టీ బలోపేతం విషయంలో కావచ్చు, జనసేన పార్టీకి ఆర్థిక పరమైనటువంటి అండాదండా కావచ్చు, ఆర్థిక అవసరాల విషయంలో కొంత తెలంగాణ సైడ్ నుంచి ఉండే విధంగా, తెలంగాణ ప్రభుత్వం నుంచి ఉండే విధంగా ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కొంత తెలుగుదేశం జనసేన విషయంలో అన్ని రకాల సహాయ సహకారాలు అందించే విధంగా కృషి చేయాలని, ఆలోచన చేయాలని ఈ విన్నపాన్ని మెగాస్టార్ చిరంజీవి రేవంత్ రెడ్డి గారి ముందు పెట్టినట్టుగా తెలుస్తుంది.
ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన విషయం తెలిసిందే. తెలుగుదేశం పార్టీ నాయకులతో సత్సంబంధాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం అక్కడ కూడా రావాలని రేవంత్ రెడ్డి గారు కోరుకుంటున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి అసంతృప్త నేతలు, రెడ్లలో కొంత అసంతృప్త నాయకులు ఎవరైతే ఉన్నారో వైసీపీని విభేదిస్తున్న వారు, జగన్తో విభేదిస్తున్నటువంటి ప్రస్తుతం అక్కడ అసమ్మతి రాజేస్తున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో వాళ్లను ఇటు తెలుగుదేశము అదేవిధంగా జనసేన వైపు టర్న్ అయ్యే విధంగా చూడాలని చెప్పి కోరినట్టుగా కూడా మనకు కొంత సమాచారం వస్తుంది. సో బయటకు వస్తున్నటువంటి వార్తల్లో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ సోషల్ మీడియాలో ఈ విషయం అయితే తెగ చక్కర్లు కొడుతోంది. జనసేన తెలుగుదేశం కూటమికి ఆర్థిక సహకారము, తర్వాత నైతికటువంటి భరోసా ఇటు తెలంగాణ ప్రభుత్వం నుంచి ఇచ్చే విధంగా కృషి జరగబోతున్నట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. చూద్దాం భవిష్యత్తులో ఎంతవరకు ఈ పరిణామాలు జరుగుతాయి, ఎలా ఉండబోతుందన్నది కూడా చూద్దాం. Thank you.